అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహించనున్నారు. యోగాతో పొందే శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యం గురించి అవగాహన పెంచడం ఈరోజు లక్ష్యం. యోగం అనే పదం సంస్కృత మూలం యుజ్ నుండి వచ్చింది. దీని అర్థం చేరడం, కలయిక లేదా ఏకం చేయడం. మనస్సు, శరీరం లేదా ఆలోచనలు, చర్యలు లేదా సంతృప్తి లేదా మానవులు, ప్రకృతి మధ్య సామరస్యాన్ని యోగా ప్రతిబింబిస్తుంది. యోగా అంటే కేవలం శారీరక శ్రమ మాత్రమే కాదు, శ్వాస వ్యాయామాలు కూడా ఉంటాయి. ఇది ఒత్తిడి, ఆందోళన, నిరాశను తగ్గించడానికి సహాయపడతాయి. యోగా మూలం పురాతన భారతదేశం నుండి ఉన్నప్పటికీ సెప్టెంబర్ రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీని ఉద్దేశించి ప్రసంగిస్తూ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహించాలని ప్రతిపాదించారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటిను అంతర్జాతీయ యోగా దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. మనస్సు, శరీరం, ఆలోచన, కార్యాచరణలు ఐక్యతను యోగా ప్రతిబింబిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రధాని మోదీ కాశ్మీర్లోని శ్రీనగర్లో జరుపుకుంటున్నారు. ప్రతి సంవత్సరం అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యకలాపాలను ఒక నిర్దిష్ట అంశం చుట్టూ కేంద్రీకరించడానికి ఒక నిర్దిష్ట థీమ్ను తీసుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి అంతర్జాతీయ యోగా దినోత్సవ theme yoga for self and society. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.